నూట యాభై గజాల జీ ప్లస్ వన్ అద్భుతమైన brand new G plus one penthouse ఉన్న త్రిప్లెక్స్ హౌసెస్ సేల్కి తీసుకొచ్చానండి. రెండు అమ్మకానికి ఉన్నాయి. హైదరాబాద్ Hayat nagar లో అండి. Hayat nagar బస్ స్టాప్కి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి Hayat nagar నుంచి కుంట్లూరు వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఒక మంచి కాలనీలో, ఇంకో కాలనీ కూడా చెప్తున్నాను చూడండి, యాదవ్ నగర్ అనే కాలనీలో brand new G plus one అంటే మనకి ఇందులో లిఫ్ట్ కూడా ఉందండి. మనకి అదే మనకి ఒక ప్లస్ పాయింట్ ఈ ఇల్లులకు వచ్చేసి లిఫ్ట్ కూడా ఉన్న మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ మెయింటైన్ చేసి కట్టించిన అద్భుతమైన నూట యాభై గజాల త్రిప్లెక్స్ విల్లా సేల్ తీసుకొచ్చానండి. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, ఒకటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. వీడియో మొత్తం చూడండి, చూసి కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S properties YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. తెలంగాణ కానీ హైదరాబాద్ కానీ మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్గా ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తాం తక్కువ రేట్లో. చూడండి, ఇది చూడండి గ్రౌండ్ అండి. ఇది వచ్చేసి మనకి త్రీ బిహెచ్కే ఉంటాయండి. మనకి three B H K do triplex villa కాబట్టి త్రీ బిహెచ్కే ఉంటుంది. డూప్లెక్స్ అంటే మనకి గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది కాబట్టి డూప్లెక్స్ అంటారు. మనకి హోమ్ థియేటర్ రూమ్ ఉందండి ఇందులో. మనకి హోమ్ థియేటర్ రూమ్తో కలిపి మనకి త్రిప్లెక్స్ విల్లా అంటారు. ఇది గ్రౌండ్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అలాగే చూడండి, మీకు ఫుల్ వెంటిలేషన్ హౌస్ అని వచ్చేసి ఇది ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. మనకి లైట్ వేసినాం కానీ మంచి వీడియో రావాలని ఫుల్ వెంటిలేషన్ హౌస్ అండి. డూప్లెక్స్ హౌస్ అండి ఇది, త్రిప్లెక్స్ సారీ త్రిప్లెక్స్ హౌస్ ఇది. గ్రౌండ్ వచ్చేసి చూడండి, మీకు బెడ్రూమ్ వచ్చింది, మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. అలాగే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. మీకు పక్కా వాస్తుతో కట్టారండి. ఇది పక్కా వాస్తుతోని వాస్తుతోని అద్భుతమైన క్వాలిటీ కన్స్ట్రక్షన్ మెయింటైన్ చేసి కట్టారు. ఒకటి ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ విజిటింగ్ చేయండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి లిఫ్ట్ కూడా ఇచ్చారు, చూస్తారు కదా. రైలింగ్ కూడా గ్లాస్ రైలింగ్ అండి. చూడండి, రైలింగ్ కూడా మనకి గ్లాస్ రైలింగ్. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బెడ్రూమ్ ఉంటాయండి మనకి. Same as it is same lift lift వస్తుంది. ఒక బెడ్రూమ్ ఉంటుంది చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్. అలాగే ఇంకో బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్ ఉంటుంది, పూజా గది ఉంటుంది. మీకు చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిన ట్రిప్లెక్స్ హౌస్ అనేది వచ్చేసి యూపీ విండోస్ కానీ చాలా బాగుంటుంది. మీకు వచ్చి చూడండి, మీకు చాలా బాగుంటుంది, అర్థమవుతుంది మీకు ఎలా ఉన్నదని. ఫాల్ సీలింగ్ కూడా చేయించారండి బిల్డర్ వచ్చేసి, ఫాల్ సీలింగ్ కూడా చేయించారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ మెయింటైన్ చేసి కట్టారు. ఎగ్జాక్ట్లీ మీకు ఎక్కడ అంటే ఇది Hayat nagar అండి. హైదరాబాద్ Hayat nagar లో, Hayat nagar నుంచి exactly Hayat Nagar bus stop back side మీకు కుంట్లూరు వచ్చే రూట్లో ఎగ్జాక్ట్లీ Hayat nagar బస్ స్టాప్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. రెండు కిలోమీటర్లు ఉంటుంది మీకు డిస్టెన్స్ వచ్చేసి. రాబోయే మెట్రోకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చాయండి. చూడండి, మంచి లొకాలిటీ, ప్రైమ్ లొకేషన్ అండి. నియర్ బై మనకి ఆపోజిట్ పార్క్ ఉంటుంది. చూడండి, మంచి లొకేషన్.
ఈ హౌస్ హౌస్ డైమెన్షన్ వచ్చేసి నూట యాభై గజాలు కాబట్టి ఇరవై రెండున్నర అరవై ఉంటాయండి. మీకు ప్లానే చాలా మంచిగా ఇచ్చారు. నూట యాభై గజాలన్నా మంచి మంచి ప్లాన్ ఇచ్చారు. చూడండి, G plus one pent house ఉంటుంది. పైన వచ్చేసి మనకి పెంట్ హౌస్లో హోమ్ థియేటర్ రూమ్ ఉంటుంది. హోమ్ థియేటర్ రూమ్ కూడా ఇచ్చారు మీకు. అసలు నూట యాభై గజాలు అంటే ఇంత మంచి ప్లాన్ అంటే నేను ఇంతవరకు చూడలేదు. చూడండి, ప్రైస్ వచ్చేసి ఒక కోటి డెబ్బై లక్షలండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు నెగోషియబుల్. ప్రాపర్టీ చూసినాక మీరు కన్స్ట్రక్షన్ చూసినాక మీకు రేట్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. చూడండి, పైన కూడా హోమ్ థియేటర్ రూమ్ ఇచ్చారు, కామన్ టాయిలెట్ ఇచ్చారు. పై వరకు ఉంది మనకి లిఫ్ట్ కూడా. చూడండి, మీకు మంచి ప్రాపర్టీ, జెన్యున్ ప్రాపర్టీ మిస్ చేసుకోకండి. మరిన్ని వీడియోల కోసం డైలీ ఫాలో కండి. మీ ప్రాపర్టీ తెలంగాణలో కానీ హైదరాబాద్లో ఉంటే ఎప్పటి ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి తక్కువ రేట్లో. మీకు ఏ ఏరియాలో కావాలో కామెంట్ చేయండి. చూడండి, మంచి మంచి ప్రాపర్టీ ప్రాపర్టీ మేము ముందుకు తీసుకొస్తాము. ఏ ఏరియాలో కావాలన్నా హైదరాబాద్లో. చూడండి, ప్రైమ్ లొకేషన్ లొకేషన్ అండి, గుడ్ లొకేషన్. ఇలాంటి ప్రాపర్టీ మళ్ళీ మళ్ళీ దొరకదు. వాళ్ళ ఓకే అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching. Have a good nice day.